నమస్కారం. ఈ రోజున ఒక ముస్లిం మైనారిటీ మహిళకి సొంత వాళ్ళ పెదనాన్న కొడుకైన కరీముల్లా అనే వ్యక్తి తండ్రి అనారోగ్యం పాలవడిన ఆయన్ని బాగోగులు చూసుకోకుండా ఆయన్ని గాలికొదిలేసిన పరిస్థితి. వారి తమ్ముడి కూతురైన
షేక్ జున్నూరి. షేక్ జున్నూరి.
షేక్ జున్నూబీ గారు ఆయన్ని సాకి ఆయనకి అన్ని వైద్యం కానివ్వండి, అలాగే ఆహారం కానివ్వండి అందించి ఆయన అనారోగ్యం పాలై చనిపోవడం జరిగింది. వాళ్ళ పెదనాన్నగారు ఆస్తులు కొడుకు పంచుకున్నాడు, కానీ ఆయన యొక్క అప్పులు మాత్రం ఈమె పైన నెట్టేసి ఇవాళ ఈవిడ్ని రోడ్డున పడేసినటువంటి పరిస్థితి. ఈ ముస్లిం మైనార్టీ మహిళకి అండగా నిలబడాలని ఇవాళ బహుజన హక్కుల పరిరక్షణ సమితి తరపున మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆవిడికి న్యాయం జరిగే వరకు కూడా ఆమెకి అండదండగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఇతను కరీముల్లా అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖని అలాగే ప్రభుత్వ అధికారులందరినీ కూడా కోరుతున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. వెంటనే ఈవిడికి న్యాయం చేయాలని కోరుతూ. ఇప్పుడు నేను ఆ అమ్మాయికి ఫోన్ చేశాను. అప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేసి నేను ఆపేస్తాను, వెళ్ళకుండా గొడవలు లేకుండా నువ్వు 15వ తారీఖు పొద్దున్నే రా 10 గంటలకల్లా చెప్పనా? రాదుగా. సరే, ఇక అవన్నీ అయిపోయినాయి కదా. అవునులే అవునులే, మాట్లాడతాను అన్నా. నేను వాళ్ళతో మాట్లాడి నీతో మాట్లాడతాను. ఒకసారి ఫోన్ చేస్తున్నారు వాళ్ళే.